పేదల ఇండ్లు కూల్చితే సహించబోమని మల్కాజ్ గిరి ఎంపీ etela rajender రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. పేదల బతుకులతో చెలగాటాలాడితే ఖబర్దారంటూ హెచ్చరించారు.
జవహర్ నగర్ పోరుబాట శాంపిల్ మాత్రమేనన్నారు ఎంపీ. తెలంగాణ ప్రభుత్వం పేదలకు అన్యాయం చేయడం ఆపకుంటే యుద్ధానికి పేదల పక్షాన పోరాటానికి నేను సిద్ధమన్నారు. బస్సు యాత్ర, పాదయాత్రలతో పేదలకు నాయకత్వం వహిస్తానని, ప్రభుత్వంపై పోరుబాటు సాగించి వారికి అండగా ఉంటానని తెలిపారు. బడాబాబుల భారతం పడదామనుకుంటే హైడ్రా పేరుతో పేదల ఇండ్లు కూల్చడం జరుగుతుందన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి పేదల ఇండ్లు కూల్చడం మానాలని, పేదలు ఇరవై ఏండ్ల క్రితం నుంచి ఇండ్లు గుడిసెలు నిర్మించుకున్న వారికి పట్టాలు ఇవ్వాలని, రెగ్యులరైజ్ చేయాలని etela rajender డిమాండ్ చేశారు.
అది కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో.
సెలవు తీసుకుంటున్నాను.
ఓకే ఓకే ఓకే
మీరు మాట్లాడితే
సైలెన్స్.
హైదరాబాద్ నగరంలో హైదరాబాద్ నగరంలో హైడ్రా దుర్మార్గాలు, రెవెన్యూ అధికారుల ఆగడాలు పేద ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేయడమే కాకుండా పేదల ఇళ్లను కూల్చివేసి పేదల గూడును చెదరగొట్టి పేదల బతుకుల్లో మట్టి కొడుతున్నటువంటి దుర్మార్గ ప్రభుత్వాన్ని చూస్తా ఉన్నాం. మేము ఇక్కడ బాలాజీ నగర్లో, జవహర్ నగర్లో, అరుంధతి నగర్లో హైడ్రా వాళ్ళు రెవెన్యూ అధికారులు రెవెన్యూ అధికారులు ముప్పై ఏళ్ల క్రితం, నలభై ఏళ్ల క్రితం కట్టుకున్న గుడిసెలు కావచ్చు, రేకుల షెడ్లు కావచ్చు, ప్లాస్టిక్ షీట్ల కింద జీవించే వాళ్ళు కావచ్చు, వాళ్ళ భూమి ముప్పై గజాలు, నలభై గజాలు, యాభై గజాలు, అరవై గజాలు చిన్న అంటే పొట్ట చేత పట్టుకొని కూరగాయలు అమ్ముకొని, పండ్లు అమ్ముకొని, ఇళ్లల్లో పనిచేసుకొని బతికేటువంటి కుటుంబాలు ఇవాళ కొంచెం ఓ లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయలు సంపాదించుకొని చిన్నపాటి రేకుల షెడ్ వేసుకుందామన్నా, రేకుల షెడ్ తీసేసి ఓ స్లాబ్ వేసుకుందామన్నా కూడా గద్దల్లా వాలిపోయి లంచాలు కనుక ఇవ్వకపోతే, లంచాలు ఆ ముప్పై గజాల నుంచి వెళ్ళి అరవై గజాల భూమిలో ఇల్లు కట్టుకుందామంటే నాలుగు లక్షల రూపాయలు, ఐదు లక్షల రూపాయలు లంచం ఇవ్వకపోతే కాంప్లైంట్ రూపంలో ఇచ్చి కూలగొడుతున్నటువంటి దుర్మార్గాలు చూస్తా ఉన్నాం. వీళ్ళు కొత్తగా ఆక్రమించుకున్న భూములు కాదు, కొత్తగా కడుతున్నటువంటి కాలనీలు కాదు, ఇవన్నీ కూడా పాత కాలనీలలో ముప్పై ఏళ్ల క్రితం కట్టుకున్న చిన్న చిన్న ఇల్లు తప్ప ఇంకోటి కాదు. కాబట్టి ఇలా దీనికి వ్యతిరేకంగా మేము ఇలా ధర్నా కార్యక్రమాన్ని చేపట్టినాం. నేను ఒకటే ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా, పేదల జీవితాలతో చెలగాటమాడే దుర్మార్గ ప్రభుత్వం ఇవాళ వాళ్ళ ఉసురు తగిలి పోక తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అనాదిగా హైదరాబాద్ లో ఇవాళ గుడిసెలంజయ నుంచి మొదలుపెట్టి అనేక వందల ఎకరాలలో పేదలకు నలభై గజాలు, యాభై గజాలు ఇండ్ల జాగలు ఇప్పించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. దత్తాత్రేయ నగర్ కావచ్చు, వాజ్పేయి నగర్ కావచ్చు, బద్దం బాలరెడ్డి గారు కావచ్చు, టైగర్ నరేంద్ర గారు కావచ్చు, అనేక సంవత్సరాలుగా పేదలకు అంతో ఇంతో జాగలు ఇప్పించిన పార్టీ మా పార్టీ. అలాంటి బస్తీలను కూలగొట్టే ప్రయత్నం చేయొద్దని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. రెండవది డంప్ యార్డ్ ఉంది ఇక్కడ. ఈ డంప్ యార్డు నలభై ఏళ్ల క్రితం మొత్తం హైదరాబాద్ ఒకటిన్నర కోట్ల జనాభాకి ఒకటే డంప్ యార్డు. ఆ డంప్ యార్డు వల్ల చుట్టుపక్కల ఇరవై కిలోమీటర్ల వరకు ఆ మురికి నీళ్ళన్నీ కూడా విషం విషంతో కూడిన నీళ్లుగా మారిపోయి ఇలా బోర్లు కానీ, బావులు కానీ, వ్యవసాయాలు కానీ, ఇలా తాగే నీళ్లు కానీ విషమైపోయి జీవించే పరిస్థితి లేదు. రెండోది వాసనకి భరించే పరిస్థితి లేదు. ఇక్కడ ఆ డంప్ యార్డ్తో వచ్చేటువంటి పురుగులు, కీటకాలు వాలిపోతే మొత్తం దురదలు వస్తా ఉన్నాయి. వీళ్ళు సంపాదించిన పైసా పైసా వైద్యానికి పోతుంది తప్ప వాళ్ళు బాగుపడే పరిస్థితి కనపడతలేదు. ఇక్కడ దవాఖాన సౌకర్యం లేదు, ఇక్కడ స్కూల్ సౌకర్యం లేదు, తాగే నీళ్ళ సౌకర్యం లేదు, రోడ్ల సౌకర్యం లేదు, ఇక్కడ ఇవాళ డ్రైనేజ్ వ్యవస్థ లేదు. ఇక్కడ వాళ్ళ వైపు కన్నెత్తి చూసిన పాపాన పోలేదు. కొద్దిమంది బ్రోకర్లు, కొద్దిమంది బ్రోకర్లు, కొద్దిమంది నాయకులు.